Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. So ఈరోజు మరొక తాజా సమాచారంతో అయితే నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీన, అదేవిధంగా జూలై 10వ తేదీన తల్లికి వందనం పేమెంట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా రిలీజ్ చేసిన తర్వాత చాలామందికి 13,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగింది. సో మరికొంతమందికి ఇంతవరకు అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాలో జమ అవ్వలేదండి. సో వాళ్ళు వీళ్ళ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు చాలామందికి ఎలిజిబుల్ టు బీ పేడ్ అనేది చూపించడం జరుగుతుంది. అదేవిధంగా payment process, payment hold by department అని చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించి పూర్తి అమౌంట్ అంటే కొంతమందికి 10,900, 5,200 ఈ విధంగా మాత్రమే అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగింది. సో పూర్తి అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుంది అనే దానిపై కూడా ఒక తాజా సమాచారం రావడం జరిగింది. సో ఈ కారణాల వల్ల మీకు ఇంకా పేమెంట్ అనేది పడకుండా ఉంటే ఏ తేదీ లోపల పడుతుంది, అసలు పడుతుందా లేదా అనేటువంటి సమాచారం అయితే నేను అందిస్తానండి. సో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో తల్లికి వందనం పేమెంట్స్ అనేవి రిలీజ్ చేసినప్పుడు చాలా వరకు అయితే వాళ్ళ ఖాతాలకు జమ అవ్వడం జరిగింది. ఎవరికైతే జమ అవ్వలేదో వాళ్ళు వాళ్ళ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు చాలామందికి ఎలిజిబుల్ టు బి పేడ్ అనేది చూపించడం జరిగింది. సో ఈ విధంగా చూపిస్తే మాకు అమౌంట్ అనేది పడుతుందా లేదనైతే నన్ను కామెంట్లో చాలామంది అడగడం జరిగిందండి. So eligible to be paid అని చూపిస్తే ఖచ్చితంగా అమౌంట్ పడుతుందని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఆగస్ట్ 15వ తేదీ లోపల ఎవరికైతే ఇంకా అమౌంట్ అనేది క్రియేట్ కాలేదో వాళ్ళందరికీ క్రియేట్ చేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా ఎలిజిబుల్ టు బి పేడ్ ఉన్న విద్యార్థులు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రభుత్వం ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని చెప్పింది కాబట్టి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు వెయిట్ చేయండి. సో ప్రభుత్వం ఒక కన్ఫర్మ్ డేట్ అనేది విధించడం జరిగింది కాబట్టి ఆ డేట్ లోపల మీకు అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. సో ఓకేనా. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పేమెంట్ ప్రాసెస్ అని ఉంటే అమౌంట్ క్రియేట్ అవుతుందా లేదా అని కూడా చాలామంది అడగడం జరిగింది. సో పేమెంట్ ప్రాసెస్ ఉంటే అమౌంట్ అనేది జమ అవడం జరుగుతుందండి. సో ఏ విధంగా జమ చేస్తారు అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది ఆన్లైన్లో పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఆన్లైన్లో పేమెంట్ చేసినప్పుడు మీరు ఎవరికైనా అమౌంట్ అనేది సెండ్ చేసినప్పుడు చాలామందికి కొన్ని సందర్భాల్లో పేమెంట్ ప్రాసెస్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే మీ ఖాతాల్లోంచి కట్ కాకుండా అదేవిధంగా అవతల వాళ్ళకి అమౌంట్ అనేది పడకుండా ఉంటుంది. అప్పుడు పేమెంట్ ప్రాసెస్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా చూపించిన తర్వాత మీకు పేమెంట్ అనేది కొన్ని గంటల్లోనో లేదా కొన్ని రోజుల్లోనో అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అనేది ఉంటుందో వాళ్ళకి కూడా అమౌంట్ అనేది ఖాతాలోకి జమ చేస్తాము, కాకపోతే వెయిట్ చేయండి అనేది చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కొంతకాలం వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు పేమెంట్ పడే అవకాశం అయితే ఉంటుంది ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం మేరకు. సో ఓకేనా.
సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యార్థులు ఉంటారో వాళ్ళకి payment hold by department RT అని చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా చూపించిన వాళ్ళు అమౌంట్ పడుతుందా లేదా అనేది చాలామంది అడుగుతున్నారండి. సో ఆర్టీఈ యాక్ట్ కింద ఎవరైతే ఫ్రీ సీట్స్ అనేవి పొంది ఆ స్కూల్లో కనుక జాయిన్ చేసినట్లయితే వాళ్ళకి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనేది చూపించడం జరుగుతుంది. సో వాళ్ళకి పేమెంట్ అనేది పడదని కూడా ప్రభుత్వం చెప్పడం జరుగుతుందండి. సో ఎందుకు పడదు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఫ్రీ సీట్స్ ఇచ్చి ఆ స్కూల్లోనే కనుక జాయిన్ అయినట్లయితే ప్రభుత్వం ఆ స్కూళ్ళకి కొంత ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. ఆ స్కూల్స్ ఫీజు అనేవి ఈ తల్లికి వందనం పేమెంట్స్ కింద కట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఏదైతే 13,000 రూపాయలు ఉంటుందో అది కూడా ఆ ఫీజు అమౌంట్ కింద జమ చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే సమాచారం. సో అందుకని వాళ్ళకి పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చూపించడం జరిగింది. వాళ్ళకి బ్యాంక్ ఖాతాలోకి ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదు. సో ఓకేనా, ఈ విధంగా హోల్డ్ బై డిపార్ట్మెంట్ ఉండే వాళ్ళకి కూడా అమౌంట్ అనేది క్రియేట్ కాదండి. సో ఈ కేటగిరీకి సంబంధించి విద్యార్థులకు మాత్రమే అమౌంట్ అనేది 13,000 రూపాయలు జమ అవ్వదని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైతే ఎస్సీ కేటగిరీకి సంబంధించి విద్యార్థులు ఉంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో, సో వాళ్ళకి కొంత అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగిందండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే 5,200, 10,900, 10,972 రూపాయలు. సో ఈ విధంగా అమౌంట్ అనేది క్రియేట్ కావడం జరిగింది. సో ఈ విధంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించి అమౌంట్ అనేది జమ అయిన తర్వాత పూర్తి అమౌంట్ అనేది జమ అవుతుందా అవ్వదనేది చాలామంది కామెంట్లు అడుగుతున్నారండి. సో ఈ విధంగా ఎవరికైతే అమౌంట్ పడి ఉంటుందో వాళ్ళకి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సిన అమౌంట్ అనేది విడుదల చేశాము అనేది చెప్పడం జరిగింది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి కొంత పర్సంటేజ్ అనేది ఉంటుందండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారు అయితే కొంత అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తన వాటా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. అందుకే మీకు మీ ఖాతాలో సగం అమౌంట్ మాత్రమే క్రియేట్ అయ్యింది. మిగతా శాతం అమౌంట్, మిగతా పర్సంటేజ్ అమౌంట్ అనేది పిఎం నరేంద్ర మోడీ గారు అంటే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉందండి. సో ఆ నిధులు అనేవి కూడా 20 రోజుల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి ఈ మంత్లోనే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత మీకు పూర్తి అమౌంట్ అంటే 13,000 రూపాయలు టోటల్ అనేది రావడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఈ విధంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించి కూడా అమౌంట్ అనేది పడుతుంది. సో మీరు వెయిట్ చేయండి, ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుంది. సో ఓకేనా. సో అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన విద్యార్థులకు ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని చూపించి వాళ్ళకి ఇంతవరకు అమౌంట్ అనేది పడలేదండి. కాకపోతే వాళ్ళు వాళ్ళ ఎన్పిసిఐ అనేది చెక్ చేసుకున్నప్పుడు యాక్టివ్లోనే ఉంది, వాళ్ళకి అమౌంట్ అనేది పడుతుందా లేదని కూడా చాలామంది అడగడం జరిగిందండి. సో లిస్టు రిలీజ్ చేసినప్పుడు చాలామందికి వాళ్ళ పేర్లు అనేవి తప్పుగా చూపించడం జరిగిందండి ఆ లిస్టులో అయితే. సో ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించడం జరిగింది. అందుకని ఒకసారి లిస్ట్ అనేది మళ్ళీ చెక్ చేస్తుందండి. సో చెక్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది చేస్తుంది. సో ఆ ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరికైతే ఎన్పిసిఐ యాక్టివ్ ఉండి ఇన్యాక్టివ్ అని చూపించిందో వాళ్ళకి కూడా ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుందండి. మీరు కూడా వెయిట్ చేయండి. సో ప్రభుత్వం అనేది త్వరలోనే దీనిపై ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే పడలేదో వాళ్ళకి కొంతమందికి పడుతూ వస్తున్నాయండి. ఒకవేళ మీకు పడి ఉంటే కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పిన కారణాల వల్ల మీకు స్టేటస్ చూసుకున్నప్పుడు ఈ విధంగా చూపించి అమౌంట్ అనేది పడి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, మీకు పడ్డాయా లేదనే దానిపై అయితే నేను కూడా తెలుసుకుంటాను. సో ఓకేనా, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.